నమస్తే అండి, నేను rajak. ఈ రోజున సమాజం ఎలా ఏడ్చిందంటే గ్రౌండ్ రియాలిటీ మాట్లాడుకుందాం. అంటే మన దగ్గర ఎన్ని బొక్కలైనా ఉంటాయి, వాటిని మనం ప్రపంచానికి చూపించుకోవద్దు, చూపించుకోం కూడా. అదేవిధంగా మనకి ఎన్ని బాధలైనా ఉండని మన బాధలు మాత్రం కప్పిపుచ్చేయాలా, మన బాధలు మాత్రం ఎవడు మాట్లాడకూడదు. కానీ మనం మాత్రం ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడి గురించి మాట్లాడతాం అనమాట. వాళ్ళ కొంపల విషయాల దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ పర్సనల్ విషయాల వరకు ప్రతిదీ కూడా మాట్లాడతాం అనమాట. ఈరోజు నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తున్నట్టు ఇలాగా, రామ్ చరణ్ గారట అయ్యప్పమాల దీక్ష వేసుకున్న తర్వాత నిన్న దర్గాకి వెళ్ళినారట. అసలు ఇష్టం వచ్చినట్లుగా నాకు తెలిసి రామ్ చరణ్ వేసుకున్నన్ని సార్లు బహుశా ఈ కామెంట్లు చేసేటటువంటి వ్యక్తులు వేసుకొని ఉండరు. ఈ మాల ఏదైతే మాల ధారణ ఏదైతే ఉందో. ఒకటైతే చెప్తానండి, ఏ మతమైనా మంచిగా చెప్పింది, చెడైతే చెప్పలా. నిన్న రామ్ చరణ్ అక్కడికి వెళ్ళడం కారణంగా మత సామరస్యం అనేది ఉట్టిపడింది అనమాట. మత సామరస్యం అనేది ఏమంటే, ఒక దీక్షలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి మతపరమైన ప్రాంతానికి వెళ్ళినాడంటే అక్కడ ఎలాంటి మత సమతుల్యత ఏర్పడుతుంది, ఒకళ్ళ మీద ఒకళ్ళ గౌరవం ఏ విధంగా ఏర్పడుతుంది అనేది ఆ విధంగా మనం తీసుకెళ్లాల్సింది పోయి, కాదు కాదు మనం దీని మీద కోడిగుడ్డు మీద ఈగలు పీకేద్దాం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేద్దాం, రామ్ చరణ్ దొరికాడు కదా, సాఫ్ట్ టార్గెట్ కదా, ఏం మాట్లాడు విని ఊరుకుంటాడు కదా, నవ్వి ఊరుకుంటాడు కదా అని చెప్పేసి అడ్డగోలుగా కామెంట్లు చేస్తున్నటువంటి వ్యక్తులకు ఉపాసన గారు గట్టిగా ఇచ్చివాడేసినారన్నమాట. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ త్వరలో గేమ్ చేంజర్ సినిమాతో రాబోతున్నారు. ప్రస్తుతం చరణ్ అయ్యప్పమాల దీక్షలో ఉన్నారు. నేను ఏంటంటే రామ్ చరణ్ గారి గురించి మీకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దాదాపు సంవత్సరానికి ఏడెనిమిది సార్లు మాలేస్తాడట. ఏడెనిమిది సార్లు. అంత నిష్టగా ఉండేటటువంటి వ్యక్తికి తెలియదా? ఇప్పుడు నుంచి కాదు, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ అంతా మాలేసుకుంటారు. ఆయన తండ్రి గారు మాలేస్తాడు, ఆయన బాబాయ్ గారు మాలేస్తాడు. ఒక్క నాగబాబు గారు తప్పించి ఆ ఇంట్లో ఆల్మోస్ట్ అందరూ మాలలు ఏదో ఒకటి ఏదో టైంలో వేసుకుంటారు. మరి ముఖ్యంగా రామ్ చరణ్ గారు, చిరంజీవి గారు, pawan kalyan గారు, వీళ్ళకి నీతులు చెప్తున్నారు. ఏ రోజు మాలైనోడు, ఏ రోజు పూజ చేయనోడు, ఒక భగవద్గీత చదవనోడు. నేను ఒప్పుకుంటా, ఎవరైనా పండితులు వచ్చి దీని గురించి బయటికి బహిరంగంగా వచ్చి మాట్లాడితే ఇలా రామ్ చరణ్ చేయడం తప్పండి అంటే ఊరుకుంటా. కాదు, జర్నలిస్టులు ముసుగులో ఉన్న కొంతమంది, మెగా హేట్రేడ్ని నిత్యం ప్రసారం చేసేటటువంటి కొంతమంది, కొంతమంది న్యూస్ రీడర్లు, కొంతమంది యూట్యూబ్ వక్తలు, కొంతమంది సోకాళ్ళు జర్నలిస్టులు, ఒక రకమైన ఏందో మరి ఏళ్లలో నేను ఎప్పుడు కూడా ఏ రోజు కూడా హిందూ సమాజానికి సరే వేసుకునే వేసుకునే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత దానికి శాస్త్రాలే కానివ్వండి, కానీ ఏ రోజు మతపరంగా పెద్ద ఏం పగలు తీసిన వాళ్ళేం కాదు. కానీ వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా పవన్ రామ్ చరణ్ గారికి నీతులు వల్లిస్తున్నారు. అయితే ఇటీవల రామ్ చరణ్ అయ్యప్ప మాలలో ఉన్నప్పుడే కడప దర్గాకు సందర్శించారు. ఏఆర్ రెహమాన్ కోరిక మేరకు కడప దర్గాలో జరిగే ఎనభైవ జాతీయ ముషైరా గజల్ ఈవెంట్కు చరణ్ హాజరవడం జరిగింది. కడప దర్గాను సందర్శించి ఆ ఈవెంట్లో చరణ్ మాట్లాడుతూ, మగధీర Cinema రిలీజ్ ముందు కూడా ఇక్కడికి వచ్చాను, ఆ Cinema పెద్ద హిట్ అయింది, రెహమాన్ గారికి మాట ఇచ్చాను కడప దర్గాకు వస్తానని, అందుకే మాల్లో ఉన్నా కూడా వచ్చాను, ఈ దర్గా నాకు ఎంతో ప్రత్యేకమైందని చెప్పేసి రామ్ చరణ్ గారు చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే అయ్యప్ప మాల్లో ఉన్నప్పుడు దర్గాకి ఎలా వెళ్తారు అంటూ రామ్ చరణ్పై విమర్శలు చేయడం స్టార్ట్ చేసినారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడని మెగా ఫ్యాన్స్ చరణ్ని అభినందిస్తూ కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంటే మరికొంతమంది మాత్రం చరణ్పై నెగిటివ్ కామెంట్స్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. దీంతో ఆ విమర్శలకు ఉపాసన గారు గట్టి రిప్లై ఇచ్చారు. ఉపాసన గారు చరణ్ దగ్ దర్గాకి చరణ్ గారు దర్గాకి సందర్శించినటువంటి ఫోటోని షేర్ చేసి, దేవుడిపై విశ్వాసం అనేది అందరినీ కలుపుతుంది కానీ విడగొట్టదు. భారతీయులుగా మేము అన్ని మతాలని గౌరవిస్తాం, ఐకమత్యంతో మా బలంతోనే ఉంది. రామ్ చరణ్ తన మతాన్ని అనుసరిస్తేనే ఇతర మతాలను కూడా గౌరవిస్తారని రాసి వన్ నేషన్ వన్ స్పిరిట్ జై హింద్ అని పోస్ట్ చేశారు. దీంతో ఉపాసన ట్వీట్ ఇప్పుడు వైరల్గా మారింది. ఒక మాట అయితే చెప్తానండి, రామ్ చరణ్ గారు దర్గాకి వెళ్ళడం తప్పు అంటే తప్పు కాదు, అది అక్కడ కూడా అందరూ పవిత్రంగానే ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ హిందూ మతాచారాలకి సంబంధించినటువంటి పెద్దలు ఎవరైనా బయటకు వచ్చి ఒకవేళ అలాంటి మాట చెప్తే, ఇలా వెళ్ళకూడదండి, ఇలా వెళ్తే తప్పు అవుతుందండి అని చెప్పేసి ఎవరైనా ఆ మతాధిపతిలో ఎవరో ఉంటారు కదా, వాళ్ళు వచ్చి బయటకు వచ్చి ఒక మాట చెప్తే నెక్స్ట్ టైం అలా రిపీట్ కాకుండా ఉంటాయి. నాకు తెలిసినటువంటి సమాచారం ఏంటంటే, పేరు ఇప్పుడు నాకు ఐడియా రావట్లేదు, ఒక ఒక దర్గాని సందర్శించిన తర్వాత అయ్యప్ప భక్తులంతా కూడా వెళ్తారనమాట. సో అలాంటివి కూడా మన రాష్ట్రంలో ఉన్నాయి. అదే కాదు, పీర్ల పండుగ అని చెప్పేసి రకరకాల ఫెస్టివల్స్ హిందూ ముస్లింల కలయిక ఉండడం కోసమే కదా అవన్నీ పెట్టుకుంది మనం. కాదు మనం ఎంతసేపు విడిపోదాం, అరే నాకు అర్థం కాక అడుగుతా, ఎప్పటికైనా ఇక్కడ నుంచి ముస్లింలని విడదీయలేరు, హిందువుల్ని విడదీయలేరు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నా మిత్రులు నాకు చుట్టూ ఉన్నటువంటి ఫ్రెండ్స్లో ఏ రోజు కూడా నువ్వు ఇదిరా అని చెప్పేసి నన్ను ఏ రోజు వాళ్ళు నన్ను అడగలేదు, మీరు ఈ మతంరా అని మా దగ్గర ఎప్పుడు మాట రాలేదు. మా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మేము ఎంజాయ్ చేస్తాం, వాళ్ళ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు వాళ్ళు మేము ఎంజాయ్ చేస్తాం. సో అలా ఉంటుంది, అది ఫ్రెండ్షిప్, అది బంధుత్వం, అలా ఉంటాయి. కానీ ఇదేం దిక్కుమాలసి అంత అర్థం కాదు, ఎవడు ఎక్కడుంటాడో తెలియదు. వాళ్ళ దగ్గర మీ ఫ్రెండ్స్లో ఎవడైనా ముస్లిం ఇలా చేసినాడంటే లేదంటారు మళ్ళీ, కానీ ఎక్కడో సోషల్ మీడియాలో ఏదో చూసి అనేస్తారు. మళ్ళీ చెప్తున్నానండి, రామ్ చరణ్ గారు వెళ్ళడం వల్ల మత సామరస్యం అనేది పెరిగేదే తప్ప తగ్గేది కాదు. ఆ విషయాన్ని గమనించండి. ఇది మంచే తప్ప చెడు కాదు. ఆయన అక్కడ ఏదైనా చెడు చేస్తే లేదా చెడు పనులు చేస్తే చెడు అని చెప్పాల్సింది పోయి, కాదు కాదు ఆయన దర్గాకి వెళ్ళడం తప్పు, లేదా చర్చికి వెళ్ళడం తప్పు, లేదంటే మసీదుకి వెళ్ళడం తప్పు, లేదంటే ఏదైనా టెంపుల్కి వెళ్ళడం తప్పు, ఇది ఎలా అవుతుంది? అదే ఎలా అవుతుంది? ఒకవేళ ఒకవేళ నేనే తప్పు అయితే నేను క్షమించమని అడుగుతా, దాంట్లో ఎలాంటి నాకైతే భేషజాలు లేవు. ఎవరైనా మత పెద్దలు వచ్చి ఇలా చేయడం తప్పండి అని చెప్పేసి ఒకసారి చెప్తే కనుక నెక్స్ట్ ఎవరు వెళ్ళకుండా ఉంటారు. ఒకవేళ అది నిజంగా తప్పే అయితే దీనివల్ల మత సామరస్యం అనేది పెరిగిద్దే తప్ప, మతాల మీద గౌరవం పెరిగిద్ది, మనుషుల మీద గౌరవం పెరిగిద్ది, అంతే తప్ప. అంటే నార్త్లో అంటే వాళ్ళు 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 డాష్ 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 వదిలేయండి, సౌత్లో అలా ఉండవు. మీరు తమిళనాడు పోయినా బాగుంటుంది, మన ఆంధ్రాకి వచ్చినా బాగుంటుంది, అన్ని మతాలు కలిసే ఉంటాయి. క్రిస్మస్ వచ్చినప్పుడు మసీద్ చర్చిలకు పోతారు, రంజాన్ వచ్చినప్పుడు ఫెస్టివల్ వచ్చినప్పుడు మసీదు దగ్గరికి పోతారు, అదేవిధంగా టెంపుల్ ఏదైనా ఫెస్టివల్ మన దసరా లేదంటే ఇలాంటి ఉత్సవాలు వచ్చినప్పుడు వెళ్తారు, ముస్లింలు కూడా పోతారు. ఎక్కడ దాకా తిరుపతి తిరుమల తిరుపతికి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఏక బురకాలు వేసుకొని పోతారు. అది కాబట్టి మత సామరస్యాన్ని పెంచండి, అంతే తప్ప మత సామరస్యాన్ని విచ్ఛిన్నం చేయబాకండి. అది కూడా జర్నలిస్టులు ముసుగులో చేస్తున్నారు, నాకు అది అర్థం కావట్లా. జర్నలిస్టులు అంటే ఈ సమాజాన్ని కల్పించేటటువంటి వ్యక్తులు.
ఏ మతం చెప్పిందిరా నాయన విడగొట్టమని లేచిన కాడ నుంచి ఒకడేమో ముస్లిం మతంలో కొంతమంది మేము పది నిమిషాల్లో హిందువులు లేపేస్తామంటాడు, ఇటేమో హిందూ మతంలో కొంతమంది మేము ముస్లింలు పది నిమిషాలు లేపుతామంటాడు. వీళ్ళ రాజకీయ స్వలాభం స్వార్థం కోసం వీళ్ళ కొట్టుకు సావడమే తప్ప సామాన్య ముస్లింలు కానీ, సామాన్య హిందువులు కానీ, సామాన్య క్రైస్తవులు కానీ ఎవరు బతుకు వాళ్ళు బతుకుతారు, వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వాళ్ళతో ప్రశాంతంగా ఉంటారు. ఇదేమో నాకైతే అర్థం కావట్లేదు.